అమెరికాలో లయన్స్ క్లబ్ జిల్లా 320E గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసిన రేపాల మదన్ మోహన్ నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకున్నారు. ఆయనకు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. లయన్స్ క్లబ్ జిల్లా 320E గవర్నర్ రేపాల మదన్ మోహన్, district first lady lion Repala విజయలక్ష్మిలు అమెరికాలోని ఓర్లాండోలో జరిగిన 107వ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో ప్రమాణ స్వీకారం చేసి గురువారం నల్గొండ జిల్లా కేంద్రానికి తిరిగి వచ్చిన సందర్భంగా వారికి ఘన స్వాగతం లభించింది. అనంతరం జీఎల్ గార్డెన్లో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. జిల్లా గార్డ్ టీం, డీసీలు, ఆర్సీలు, జెడ్సీలతో పాటు వివిధ క్లబ్బుల అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులు, లయన్స్ క్లబ్ సభ్యులు సుమారు 300 మంది పాల్గొన్నారు. రేపాల మదన్ మోహన్ పదవి ప్రమాణ స్వీకారం చేసిన తన అనుభవాలను ఈ సందర్భంగా పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎఫ్విడిజి కేవి ప్రసాద్, ఎస్విడిజి సతీష్ కుమార్ కోడే, చిలుకూరి రామకృష్ణ, గట్టుపల్లి అశోక్ రెడ్డి, పీడీజీ జగని భీమయ్య, పీడీజీ మరియు మల్టిపుల్ జీఎస్టీ కోఆర్డినేటర్ తీగల మోహన్ రావు, నేతి రఘుపతి, కేఎన్ ప్రసాద్, యానాల మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ 320E తరఫున ఒక డిస్ట్రిక్ట్ గవర్నర్గా అంతర్జాతీయ లయన్స్ ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తున్నటువంటి 107వ కన్వెన్షన్లో డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఫ్లోరిడా ఓర్లాండోలో అమెరికాకి వెళ్ళి అక్కడ స్వేరింగ్ ఇన్ సెరమనీ, ఓత్ టేకింగ్ని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ద్వారా, ప్రపంచంలో ఉన్నటువంటి అందరు జిల్లా గవర్నర్ల ద్వారా, అక్కడికి విచ్చేసినటువంటి వారు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ద్వారా ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. సో ప్రపంచంలో ఉన్నటువంటి 210 దేశాల నుంచి దాదాపు 150 దేశాల వారు అక్కడికి వచ్చి స్వేరింగ్ సెరమనీ చేయడం జరిగింది. ప్రపంచంలో 756 గవర్నర్లు ఉండడం జరిగింది. ఒక చక్కటి కనుల విందుగా 5 రోజుల యొక్క కన్వెన్షను ఒక కలర్ఫుల్గా, ఒక చక్కగా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసేటట్టుగా 16,000 మంది డెలిగేట్స్ ఆ యొక్క ఇంటర్నేషనల్ కన్వెన్షన్కి ప్రపంచం మొత్తం నుంచి రావడము జరిగింది. కనుల విందుగా, కనుల పండుగగా ఆ కన్వెన్షన్ని సమావేశాలు, సెమినార్స్, స్కూలింగ్స్, ఎంటర్టైన్మెంట్స్, బ్యాంకెట్స్, ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆ కన్వెన్షన్ జరగడం జరిగింది. ఆ కన్వెన్షన్లో మన ప్రపంచంలో ఉన్న 850 కోట్ల మంది జనాభాలో మన లయన్స్ 14 లక్షల మంది ఉన్నాము. ఈ యొక్క 14 లక్షల మందిని ఒక 15 లక్షల మందికి ముందు పోవడానికి international president, international past presidents అంతా కలిసి మన దేశంలో, ప్రపంచంలో కూడా మన ఇంకా ఎక్కువ లయన్స్ మిత్రుల్ని ఇన్వైట్ చేయాలని, ప్లీజ్ వారందరినీ కూడా వాళ్ళ యొక్క హ్యాండ్స్ని జాయిన్ కమ్మని, ఎక్స్టెండ్ దైర్ వింగ్స్ని చేసి మన యొక్క లయనిజానికి చక్కటి సర్వీస్ అందించినప్పుడు మన లయన్స్ ముందుకు వస్తారు. ఎక్కువ సమాజానికి సర్వీస్ చేస్తే ఎక్కువ లయన్స్ వస్తారు, ఎక్కువ క్లబ్స్ వస్తాయి, ఇంకా ఎక్కువ సర్వీస్ వస్తుంది. ఒక మంచి ఆర్గనైజేషన్లో ఈ విధంగా సర్వీస్ యాక్టివిటీ చేయడం వల్ల లయన్స్కి ఇమేజ్ పెరుగుతుందని, అదేవిధంగా as district governor 320E నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట, భద్రాద్రి, భువనగిరి జిల్లాలలో మనకున్నటువంటి 80 క్లబ్లలో ఈ సంవత్సరము అత్యధికమైనటువంటి టార్గెట్స్ను పెట్టుకొని 1 లక్ష మంది యువతలో మార్పు తీసుకురావడానికి, అదేవిధంగా 1 లక్ష డయాబెటీస్ స్క్రీనింగు, అదేవిధంగా 1 లక్ష మందికి కంటి చూపు పరీక్షలు, 3 లక్షల మందికి హంగర్ రిలీఫ్, 1000 కార్నియా కలెక్షన్స్తో పాటు కొన్ని క్లబ్బులను పెంచడము, మెంబర్షిప్ పెంచడము, ఈ విధమైనటువంటి చక్కటి కార్యక్రమాలు తీసుకొని ఈరోజు ముఖ్యంగా నన్ను హైదరాబాద్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాడి నుంచి ఈ రోజు వరకు ఇక్కడికి ఎన్నో క్లబ్బులు నన్ను ఆహ్వానించి ఘనమైనటువంటి సన్మానాన్ని చేసి ఒక చక్కటి సెషన్ ద్వారా ఫ్రమ్ జీ స్కూల్ నుంచి ఇక్కడికి open top jeep, open top దాంట్లో తీసుకొచ్చి అత్యధికమైనటువంటి నాకు సన్మానం చేశారు. So the honouring is does not confer any privilege, it imposes more responsibility. ఎక్కువ బాధ్యత నా మీద పెట్టారు. ఈ బాధ్యత ఈ యొక్క జిల్లాను మల్టిపుల్లోనే ఒక మంచి స్థానాన్ని తీసుకొస్తానని, కష్టపడతానని, దాని గురించి అందరు లయన్స్ యొక్క సహాయ సహకారాలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 320E తరఫున డిస్ట్రిక్ట్ 320E governor గారు లయన్ మదన్ మోహన్ రేపాల గారు అమెరికాలో జరిగినటువంటి ఓర్లాండ్లో ప్రమాణ స్వీకారం చేసి నల్లగొండకు తిరిగి వచ్చిన సందర్భంగా జిల్లా నుంచి వివిధ క్లబ్ల నుంచి వచ్చినటువంటి సభ్యులు, జిల్లా గ్యాట్ టీం, ఆర్సీలు, జెడ్సీలు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అందరూ కూడా చాలా ఘనంగా స్వాగతం తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అన్నపర్తిలో ఉన్నటువంటి జీ స్కూల్ నుంచి ప్రారంభమై క్వశ్చన్గా మనం జేఎల్ గార్డెన్ దేవరకొండ రోడ్డుకు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు 250 నుంచి 300 మంది సభ్యులు లయన్స్ మిత్రులు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం సజావుగా నిర్వహించడానికి మా యొక్క లయన్స్ మిత్రులే కాకుండా మన నల్లగొండ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు చాలా చక్కగా సహకరించి ఈ యొక్క ర్యాలీని ముందుకు ఘనంగా తీసుకుపోవడం, వారికి ఓపెన్ టాప్ జీప్లో ఘనంగా స్వాగతం పలికాము. చాలా thanks. వారికి ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని, వారి యొక్క టీంకు మేము సహకారం చేస్తూ ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ ఖమ్మం జిల్లాకు సంబంధించి మరి గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారు అమెరికాలో ఓర్లాండ్లో ప్రమాణ స్వీకారం చేసుకొని మరి వచ్చిన సందర్భంగా జిల్లా సభ్యులందరూ కూడా ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. నల్గొండ పట్టణం ఉన్నటువంటి జీ స్కూల్ వద్ద వారికి స్వాగతం పలికి అక్కడి నుంచి మరి జిఎల్ గార్డెన్ వరకు సుమారుగా 100 కార్లతో ర్యాలీ నిర్వహించి చక్కటి ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి మరి నల్లగొండ జిల్లా తరఫున మరి డీసీటీగా వారందరికీ అభినందన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా మరి జీ స్కూల్ నుంచి ఇక్కడి వరకు మా యొక్క కార్ల ర్యాలీని ఆటంకం లేకుండా వచ్చుటకు సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసేటకు అందరూ సహకరించడం జరిగింది. ముఖ్యంగా మా జిల్లా గవర్నర్ ఈ సంవత్సరం యువ వికాసం అనేటువంటి కార్యక్రమంతో నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి సుమారు 1 లక్ష మంది విద్యార్థులకు తమ యొక్క కార్యక్రమం ద్వారా చైతన్యపరచాలని ఒక బృహత్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మరి ఇంటర్నేషనల్ ఏదైతే మరి లక్ష్యాలను, ఆ లక్ష్యాల సాధనలో తను ముందుకు పోతారో దానికి జిల్లా ప్రజలందరూ, ముఖ్యంగా లయన్స్ అందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసేందుకు ముందున్నారని తెలియజేస్తారు.
ఈరోజు మరి మా జిల్లా గవర్నర్ 320E అంటారు లయన్ మదన్ మోహన్ రేపాల్ గారు వారి సతీమణి విజయలక్ష్మి గారితో అమెరికాలో తన గవర్నర్ యొక్క ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ని కావించుకొని దిగ్విజయంగా మరి విజయవంతంగా పూర్తి చేసుకొని స్వదేశానికి తిరిగి వచ్చిన వేళ నల్గొండ మరియు ఖమ్మంలో ఉన్నటువంటి అన్ని లయన్స్ క్లబ్లు కూడా వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ వారు చేసే సేవా కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతను, ముఖ్యంగా ఈ సంవత్సరం వారు ప్రతిదీ కూడా యువతను ఒక 1 lakh 1000 eyeballs, 1000 I camps, అలా పర్మనెంట్ ప్రాజెక్ట్స్, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వారు ప్రతిజ్ఞ పూనారు. కాబట్టి మరి ఈ సందర్భంగా వారు అమెరికాలో ఆ యొక్క ఓత్లో ఏమేమి విజ్ఞానాన్ని సంపాదించారో మా లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా మరి స్టేజ్ మీద చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఆ మదన్ మోహన్ గారు మా గవర్నర్ గారు ఇచ్చే అడుగుజాడల్లో ఈ సంవత్సరం మొత్తం కూడా మేము సేవా కార్యక్రమాలు ఉధృతంగా చేసి మరి ప్రపంచ పుటాల్లో నల్గొండ పేరును అగ్రగామిలో ఉంచేటట్టు సేవ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలిసి మరొక్కసారి లయన్స్ క్లబ్ అందరి పక్షాన లయన్ మదన్ మోహన్ రేపాల గారికి, విజయలక్ష్మి గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.